ఇంద్రకీలాద్రిపై వేంచేస్తున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజు మూడో రోజుకు చేరాయి. ఇప్పటికే ఆలయంలో ఎటువంటి విఐపీల రాకని తగ్గించేందుకు ఇటు ప్రభుత్వ యంత్రాంగం ద్వారా, ఇటు పోలీస్ యంత్రాంగం ద్వారా పూర్తిగా అయితే కట్టడి చర్యలు అయితే చేపట్టారు. వీటిపై మరిన్ని వివరాలు మనకు అందించేందుకు Vijayawada Police Commissioner Rajashekar Babu గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, రోజు రోజుకి కట్టడి చర్యలు ఎక్కువగా తీసుకుంటున్నారు, సామాన్య భక్తులు కూడా దర్శనం అందుతుందని చెప్పి చెప్తున్నారు. ఎటువంటి విధంగా ఈ సంవత్సరం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు?
అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా సామాన్య భక్తులకి మంచి దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో పలు చర్యలు చేపడుతున్నాము. ఈసారి ఒక మొబైల్ యాప్ తీసుకొచ్చేసేసి విఐపి పాసెస్ అన్నప్పుడు ఖచ్చితంగా మొబైల్ యాప్లో కొంత కోటా అనేది ఇవ్వడం జరిగింది. ఆ కోటా ప్రకారమే దాదాపు 1500 విఐపి పాసెస్ వరకు రోజు ఇస్తున్నాము. వీరు తప్ప నుంచి మిగతా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా క్యూ లైన్లో రావాలి. సో దాని నేపథ్యంలో కొంత కట్టడి చర్యలు చేసాము. నిన్నటికి ఈ రోజుకి కొంత కేవలం ప్రోటోకాల్ విఐపీస్ మాత్రమే ఈ రాజగోపురం ద్వారా దర్శనం జరుగుతుంది. మిగతా వాళ్ళందరూ కూడా విఐపి క్యూ లైన్లో రావాలనే షరతుతో ఈరోజు చాలా మందికి పాసెస్ ఇవ్వడం జరిగింది. చక్కగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా సామాన్య భక్తులకి ఈరోజు మంచి దర్శనం కలిగేలాగా అన్ని చర్యలు తీసుకున్నాం.
ఈ వాహనాల రద్దీని కూడా పూర్తిగా తగ్గించారు. అసలు ఏ విధంగా తీసుకున్నారు సార్ ఈ వాహనాలు పైకి రాకుండా ఉండడానికి?
వాహనాలు కూడా విఐపి వెహికల్ పాసెస్ ఇచ్చాము. అవి కూడా చాలా స్పేరింగ్గా ఇవ్వడం జరిగింది. అందరికి కాకుండా కేవలం విఐపీస్లో కూడా ఇంపార్టెంట్ వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొందరు వృద్ధులు, వికలాంగులు వారిని కొండ మీదకి తీసుకొచ్చేసి మనము దర్శనం చేస్తున్నాము. సో ఇంతవరకు చక్కగా ఏర్పాట్లన్నీ చక్కగానే జరుగుతుంది.
ప్రతిరోజు కట్టడి చర్యలు స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తున్నాయి సార్. ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము. ఈ రోజు అంతరాలయం బయట కానీ ఇక్కడ కొండ మీదకి వెళ్ళడానికి కూడా ప్రత్యేకంగా టికెట్ ఉందా లేదా అనేది కూడా అందరూ చెక్ చేసి పంపిస్తున్నారు. ఏ విధంగా రోజు రోజుకి భక్తుల రద్దీ అయితే పెరుగుతూనే ఉంది. ఏ విధంగా ఇంకా ముందస్తు చర్యలు తీసుకున్నారు?
అంటే కొన్ని లోటుపాట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ గమనించి ఈవినింగ్ ఒక 3-4 అవర్స్ మొత్తం ఈఓ గారు, నేను, డీసీపీ గారు అందరం కూడా కలిసి చర్చించుకునేసేసి ఎలాగ ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశం, నెక్స్ట్ డేకి ఎటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకోవాలనేసి మనము డిస్కస్ చేసి కొన్ని ట్రాఫిక్ డైవర్షన్స్ కావచ్చు, కొంత ఇంటర్వెన్షన్స్ కావచ్చు అన్ని తీసుకునేసేసి హ్యాజిల్ ఫ్రీ దర్శనం అంటే సామాన్య భక్తుడు అమ్మవారి దర్శనం చక్కగా చేసుకోవాలి. సో దానికి ఎటువంటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఒకవేళ కొంత విఐపి అన్న వాళ్ళు కొంత సౌకర్యానికి గురైనా కూడా మనకు సామాన్య భక్తులు ఇంపార్టెంట్ కాబట్టి సామాన్య భక్తులకి వెళ్ళే క్యూస్లోకి వారి మనోభావాలు దెబ్బతినకుండా ఎలా చేయాలనే దాని మీద పలు స్టెప్స్. నిన్న ఉదాహరణకి హోమ్ టర్నింగ్ దగ్గర నుంచి విఐపీలను కూడా లోపలికి పంపించాలి. సో విఐపి పాసెస్ ఉంటే విఐపి క్యూ లైన్ ఒకటి ఉంది, ఆ విఐపి క్యూ లైన్లోనే పంపించాలి అన్న ఒక ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టోల్ గేట్ దగ్గర ఉన్న ఏదైతే ఆర్చ్ తొలగిస్తే వెహికులర్ మూవ్మెంట్ ఫ్రీ అవుతుంది అన్న ఉద్దేశంతో అక్కడ ఆర్చ్ అనేది నిన్న తొలగించాము. వన్ వే ఎలా చేయాలి, ఎలా కట్టడి చేయాలి, డైనమిక్గా ట్రాఫిక్ని ఎలా మార్చాలి, వీటన్నిటి మీద కొంత ఎక్సర్సైజ్ చేసి ఈరోజు కొంత మెరుగుపరిచాం. రోజు రోజుకి మెరుగుపరుస్తూ మనకి మూలా నక్షత్రం నాటికి ఎటువంటి ఇష్యూ లేకుండా మనం భక్తులకు సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.
విఐపీలను ఏ టైంలో దర్శనానికి అనుమతిస్తున్నారు సార్? గతంలో అయితే 24 గంటలు వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ వెళ్ళడానికి ఆస్కారం ఉండేది. ఈసారి అటువంటి చర్యలు లేవని చెప్పి తెలుస్తుంది. ఏ సమయాల్లో వాళ్ళు రావాలని చెప్తారు?
మామూలుగా 8 to 10 and 2 to 4 ఈ మధ్యలోనే మనం విఐపి పాస్ అనుమతి అని చెప్తున్నాం. బట్ కొందరు ప్రోటోకాల్ దర్శనం ఉన్న వాళ్ళు important VIPs, high court judges కావచ్చు, హానరబుల్ మినిస్టర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ సమయాలు కాకుండా మిగతా సమయాల్లో కూడా కొంతమేర అలౌ చేస్తున్నాము. Otherwise all VIPs 8 to 10 and 2 to 4 మధ్యలో అలౌ చేస్తున్నాం.
భక్తులకు ఏ విధమైన సూచనలు చేస్తారు సార్? ఫైనల్గా ఈ రోజు రోజుకి భక్తులు అయితే పెరుగుతున్నారు, వాళ్ళని ఎక్కడి నుండి రావాలి, ఏంటి, ఎటువంటి ఇబ్బందులు పడకుండా రావాలి కొండపైకి అనేది?
మామూలుగా ఇప్పుడు మీరు గమనిస్తే 500 రూపీస్ ఎక్కువ టికెట్లు కొంటున్నారు. సో 500 రూపీస్ ఎక్కువ టికెట్లు కొనడం వల్ల కొంత 300 రూపీస్ త్వరగా క్యూ లైన్లో త్వరగా దర్శనం అవుతా ఉంది. 500 రూపీస్లో కొంత దర్శనం కావట్లేదు. ఎందుకంటే 500 అనేది ఒక స్టెప్ ముందు నుంచి అమ్మవారిని కొంత దగ్గర నుంచి దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది. బట్ 300 కూడా బాగానే ఉంటుంది. సో ఎవరైనా త్వరితగతిన దర్శనం చేసుకోవాలనుకుంటే నేనైతే సజెస్ట్ చేసి 300 రూపీస్లో వెళ్తే మీరు త్వరితగతిన దర్శనం అవుతుంది. అమ్మవారికి దగ్గర నుంచి కొంత దగ్గర నుంచి చూడాలనుకుంటే 500 రూపీస్ లైన్లో వస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవ వేడుకల్లో భాగంగా ఈ సంవత్సరం ఖచ్చితంగా సామాన్య భక్తులకి దర్శనం త్వరగా అయ్యేలాగా ప్రభుత్వం తరపున, ఇటు అధికార యంత్రాంగం తరపున అన్ని రకాల చర్యలు తీసుకున్నామని, కొంతమంది విఐపీలు అసౌకర్యానికి గురైనా కానీ ఎటువంటి ఆందోళన చెందవద్దని, వారికి కేటాయించిన టైంలోనే వారు దర్శనానికి వస్తే వారు కూడా అమ్మవారిని దర్శించుకోవచ్చని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఇంద్రకీలాద్రిపై నుండి Aadhan న్యూస్, నవీన్ కుమార్.